ఎన్నికలలో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు ఎగ్గొట్టేందుకు chandrababu నాయుడు గారు పదే పదే కూడా ఆర్థిక వ్యవస్థ గురించి మాట్లాడుతున్నారు. నాకు భయం వేస్తూ ఉంది రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై అని ఆయన పదే పదే చెప్తున్నారు. పరిపాలన గురించి తెలియని వాళ్ళు మాత్రమే ఇలా మాటలు మాట్లాడుతారు అని ఈ వీడియో ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఎన్నికలకు ముందుగా వాగ్దానాలు ఇచ్చేటప్పుడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి chandrababu నాయుడుకు తెలియకనే హామీలు ఇచ్చేశారా అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. హామీలు ఇచ్చే ముందుగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి తెలియకపోతే ఎలా హామీలు ఇచ్చారు అని ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. ఇచ్చిన హామీలు అధికారంలోకి వచ్చిన తర్వాత నెరవేర్చకపోతే ఖచ్చితంగా ప్రజలు రోడ్లపైకి వస్తారు, ధర్నాలు చేస్తారు. ఈ విషయంలో మహిళలు, విద్యార్థులు ముందుగా రోడ్లపైకి రావటం జరుగుతుంది. ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే ప్రజలందరూ కూడా ఖచ్చితంగా ప్రభుత్వాన్ని నిలదీస్తారు. పదే పదే మీరు చెప్తూనే ఉంటారు సంపద సృష్టిస్తాను, సంపద సృష్టిస్తాను అని. సంపద మీరు సృష్టించి ఇస్తారా లేకపోతే అప్పు తెచ్చిస్తారా అనేది కాదు, ఎన్నికల హామీలు నెరవేర్చాలి. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా బాగుంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితికి వచ్చిన అండమేమీ లేదు. కాకపోతే chandrababu గారు ఆర్థిక పరిస్థితిపై అబద్ధాలు చెప్తున్నారు. పక్క రాష్ట్రాల అప్పుల కన్నా మన రాష్ట్రంలో అప్పులు చాలా తక్కువగానే ఉన్నాయి. ఈ తెలంగాణ, తమిళనాడు, కర్ణాటకతో పోల్చుకుంటే మనం అప్పులు చాలా చాలా తక్కువగానే ఉన్నాయి. ఆర్థిక సంఘానికి లోబడి మనం అప్పులు చేస్తున్నాం గతంలో. అప్పులపై chandrababu నాయుడు గారు నిజాలు చెప్పాలి, ప్రజలకు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలి, మంచి పరిపాలన అందించాలని ఈ వీడియో ద్వారా కోరుకుంటున్నాం.